ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి జరుపుకుంటామని, అందరికన్నా గొప్ప శక్తివంతుడు, బలవంతుడు శ్రీరాముల వారి భక్తుడు ఆంజనేయ స్వామి అని ఆలయ పూజారి బాణాల బ్రహ్మయ్యచారి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు 4 రోడ్ల కూడలి వద్ద వెలిసిన శ్రీ విజయాంజనేయ స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ తెల్లవారుజామున నగర సంకీర్తనతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగాయి. మహిళలు, పురుషులు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని క్యూలైన్లో స్వామివారిని దర్శించుకుని ఆయన అనుగ్రహాన్ని పొందారు. పాలాభిషేకం, పంచామృత అభిషేకం, కుంకుమాభిషేకం, ఆంజనేయ స్వామికి ఇష్టమైన ఆకులతో విశేష పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం ఆలయం ముందు భాగంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగా మండలం నుంచి వందల సంఖ్యలో ప్రజలు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మరియు ఆలయ పూజారి మాట్లాడుతూ హనుమాన్ జయంతి నాడు స్వామివారి ఆలయానికి వచ్చి ఆయనను దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని, ధైర్య సాహసాలు కలుగుతాయని, భక్తి పారవస్యం కూడా కలుగుతుందని తెలిపారు. కొమరోలులో దాదాపుగా 100 సంవత్సరాల కిందట స్వామివారు స్వయంభూతుగా వెలిసారని, అప్పటి నుంచి కూడా ఇక్కడ విశేష పూజలు అందుకుంటున్నారని, కొమరోలు మండలానికి ఎటువంటి ఆపదలు గాని అరిష్టాలు కాని రాకుండా స్వామివారి ఎల్లవేళలా ప్రజలను కాపాడుతున్నారని ఆలయ పూజారి బ్రహ్మయ్యచారి తెలిపారు. రేపటి రోజున స్వామివారి శోభయాత్రను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని, అనంతరం గ్రామోత్సవాన్ని కూడా కన్నుల పండుగగా జరిగేలా ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఇదిలా ఉండగా ఆలయం వద్ద ట్రాఫిక్ అంతరాయం కలగకుండా కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఆలయ కమిటీ వారికి పలు సూచనలు చేయడమే కాక సిబ్బంది చేత బారికేట్లను ఏర్పాటు చేయించి పూజా కార్యక్రమాలు సజావుగా జరిగేందుకు తన వంతు కృషి చేయడం విశేషం.
మన కొమరోలు గ్రామంలో వీరాంజనేయ స్వామి 100 సంవత్సరాలకు పైగా వెలసి ఉన్నాడు. కానీ ఇంత మహిమాన్వితంగా జరగటము ఇది మొదటిసారి. ఈరోజు అన్నదాన కార్యక్రమం అయితేనేమి, కనీసము రేపు దేవుని ఉత్సవం ఒకటి, ఇన్ని అయినా కూడా ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి అంటే మహాబలత్కారంగా మెచ్చుకునేలాగున స్వామి మహిమలు కొనియాడుతున్నారు. ఎన్నో రోజుల నుంచి ఈ రకంగా జరిగింటే ఈ పాటికి ఎంతో అద్భుతంగా ఉండేది అని చాలా మంది కూడా కొనియాడుతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసి రేపు ఉత్సవ కార్యక్రమంలో దేవునమ్మటి కోలన్న, అదే విధంగా తప్పెట్లు, ఆ తర్వాత స్వామి వారిని రాముడు ఆంజనేయ స్వామి ఆ యొక్క అవతారంలో గ్రామోత్సవము జరపడము ప్రజలు చూసి ఎంతగా వింతపడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేసినారు అని కొనియాడుతున్నారు. కాబట్టి గ్రామ ప్రజలందరికీ కూడా మా యొక్క వీరాంజనేయ స్వామి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.